ఎట్లా చూస్తారు bandi sanjay వ్యాఖ్యలను, కేసీఆర్ మీద చేసిన వ్యాఖ్యలను?
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ మీద నిన్న ఏదైతే మరి bandi sanjay bjp సంబంధించినటువంటి కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు ఏదైతే మరి ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు చాలా బాధాకరమైన విషయము. వెంటనే ఈరోజు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా బండి సంజయ్కు ఉన్నది. తెలంగాణ తొలి ముఖ్యమైనటువంటి కేసీఆర్ గారి మీద ఇలాంటి అసత్య ఆరోపణలు మరి చేయడం బీఆర్ఎస్ విద్యార్థి విభాగము తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అయ్యా bandi sanjay గారు, మీరు ఏదైతే మరి 2018 అభౌత కల్పనలు చేసి ఏదైతే మీరు కరీంనగర్ పార్లమెంట్కి గెలిచినటువంటి మీరు మరి కరీంనగర్ ఒరగబెట్టింది ఏందయ్యా? మీరు తంబాకు పాన్ గుట్కా తిన్నటువంటి మీరు ఇలాంటి మాటలు మాట్లాడంటే బాధగా అనిపిస్తుంది. కానీ ఒక తెలంగాణ జాతి పిత అయినటువంటి కేసీఆర్ గారి మీద మీకు ఏమో ఆధారాలు ఉన్నాయని ఈరోజు మీరు బీదర్లో మరి దొంగ నోట్ల మరి కరెన్సీ ముద్రిస్తున్నటువంటి ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసము? ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ఒక ఎంపీ, ఒక గెలిపించినటువంటి నిన్ను ఈరోజు మీరు ఎలాంటి ఆధారాలు లేకున్నటువంటి మాటలు ఈరోజు నీ దిగజారుడు రాజకీయాలు కావా అని ఈరోజు అడుగుతా ఉన్నాం. అంటే నీకు మసి స్థిమితం కోల్పోయే విధంగా ఈరోజు అంటే కోల్పోయిందా అని మేము అడుగుతా ఉన్నాం. అంటే bjp పార్టీ అనేకమైనటువంటి హామీలతోని మరి కేంద్ర ప్రభుత్వం ఏర్పడినటువంటి సందర్భంలో 2 కోట్ల ఉద్యోగాలు ఈరోజు సంవత్సరానికి ఇచ్చినటువంటి bjp దద్దమ్మ ఆ రోజు నువ్వు bandi sanjay నువ్వు రాష్ట్ర అధ్యక్షుడు వదలా అంటే వైషమ్యాలు రెచ్చగొట్టి ఈరోజు అది అంటే ఓట్లు వేయించుకున్నటువంటి చరిత్ర తప్ప ఈ ప్రజలకు ఏదన్నా చేయాలనే ఒక ఆలోచన సోయి కానీ ఈరోజు బండి సంజయ్కి bjp పార్టీకి లేదని ఈరోజు తీవ్రంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. bandi sanjay మీద 100% డెఫినెట్లీగా రాబోయే రోజుల్లో నీ లాగు వలుతుంది bandi sanjay అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే ఇంత భావోద్రేకమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గౌరవ కేసీఆర్ గారి మీద ఏ రకంగా నువ్వు ఈరోజు ఆరోపణలు చేస్తున్నావు? మీ ఇంటి సంస్థలే ఉన్నాయి కదా, ఈడీ modi అనే రకంగా ఏ రకంగా మీ ఈడీ మీ అంటే మీ దమ్ముంటే విచారణ చేయి అంటే ఏ రకంగా సొల్లు పుల్లు మాటలు మాట్లాడి ఒక ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈరోజు తెలంగాణ సమాజం ఊరుకుంటుందా బిడ్డ? నీ బట్టలు ఇప్పి కొట్టే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. వెంటనే కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాల్సిందిగా.
దాదాపు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి 15 నెలల పొద్దు అవుతుంది. సరే, అంతకుముందు ఎన్నికలు అన్నాడా మొన్నటి ఎన్నికలు అన్నాడా తెలియదు. ఈ 15 నెలల పొద్దు తర్వాతనే ఎందుకు అన్నాడు bandi sanjay?
ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు అనే ఒక కొత్త ఇప్పుడు bjp సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు మరి ఒక ఎంపికలో భాగంగా ఈరోజు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనుకుంటున్నా. bandi sanjay నిన్ను ఒకటే హెచ్చరిస్తున్నాం, నిన్ను నీ రాష్ట్ర అధ్యక్షుడు పదవి వీకేసారు కదా, నువ్వు వసూల బ్యాచి, నువ్వు కార్పొరేటర్ గెలిచే స్థాయి కూడా కాదు నీ కరీంనగర్లో. వైషమ్యాలు రెచ్చగొట్టి ఏదో రకంగా ఒక అలజడి సృష్టించి ఆ ఎన్నికల్లో లబ్ధి పొందడమే నీ ఎజెండా రా నాయన. నువ్వు bandi sanjay నువ్వు ఏమనుకుంటా ఉన్నావు? ఒక జాతిపత మీద ఒక గౌరవం లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారి మీద అనేకమైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడము చాలా చిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాము. 100% డెఫినెట్గా మీ అధ్యక్షుడు మీ ఇంటర్నల్గా సంబంధించిన విషయాలు మాకు సంబంధం లేదు, కానీ ఇలాంటి ఆరోపణలు చేయముందు మీరు ఆలోచించి మాట్లాడాలి. అంటే నీ మతి భ్రమించి మాట్లాడుతున్నావా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని హెచ్చరిస్తున్నా bandi sanjay గారికి.
అసెంబ్లీ సమావేశాలు ఎట్లా నడుస్తున్నాయి, ఏం చెప్తారు అసెంబ్లీ సమావేశాల
అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా నడుస్తుందో మీరు చూస్తున్నారు మేడం. 100% కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి సందర్భంలో ఈరోజు ఒక్కటంటే ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, కేటీఆర్ కావచ్చు, అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం లేకుండా ఈరోజు నిబ్బరమయ్యే విధంగా ఈరోజు మంత్రులు మౌనంగా ఉన్నటువంటి సందర్భం మీరు అసెంబ్లీలో చూస్తూ ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి ఒక అప్రజాస్వామికమైనటువంటి సర్కులర్ ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించినటువంటి ధర్నాలు రాస్తారోకోలు చేయదనేటువంటి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు ఏ రకంగా ఉన్నాయంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఎమర్జెన్సీ పాలనగా ఈరోజు కాంగ్రెస్ పాలన జరుగుతూ ఉంది. పేరుకు ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పాలన ఈరోజు కాకీల పాలనగా, ఎమర్జెన్సీ పాలనగా తెలంగాణలో కనబడతా ఉందన్న వాస్తవం స్పష్టంగా మేడం.
అయితే నా రాష్ట్రంలో, నా రాజ్యంలో నేను వెళ్తున్న పాలనలో ప్రజలకు స్వేచ్ఛ ఉన్నది, ధర్నాలు చేస్తుర్రు, రాస్తారోకలు చేస్తుర్రు, ధర్నా ర్యాలీలు చేస్తారు, అన్ని చేస్తారు, స్వేచ్ఛ ఉన్నదని చెప్పిన క్రమంలో ఈ ఓయూలో ఈ సర్క్యులర్ ఎందుకు జారీ చేసిండ్రు?
మేడం, వాళ్ళు 15 నెలలు మాసమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక టైటిల్ మాత్రమే కాంగ్రెస్ పాలన ప్రజాపాలన అని చెప్పుకుంటా ఉన్నారు. కానీ నిజ రూపంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన కాదు, కాకీల పాలన, ఎమర్జెన్సీ పాలన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే వాళ్ళు 2024 అధికారంలోకి వచ్చినో కనబడతా ఉంది. మొన్నటికి మొన్న రైతులను ఈ దేశంలో రైతులు ఈరోజు అన్నం పెట్టే రకంగా ఉన్నటువంటి రైతులను బేడి సంఖ్యలు చేసినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాదా? మీరు లగచర్ల సంబంధించినటువంటి ఫార్మాసిటీ మా భూములు మేము ఇయ్యము, మా భూములకు మీరెవర్రా నాయన, మీ ఇష్టం ఉంటే ఇష్టం ఇయ్యమన్నటువంటి సందర్భంలో అరాచకంగా అక్కడ ఈరోజు ఒక ప్రజల మీద ఇళ్ల మీద దాడి రకంగా పోలీసులు ఏ విధంగా దాడి చేసి రైతులకు సంబంధించినటువంటి బేడీలేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది కాదా?
కానీ రైతులకు బేడీ లేచిందే కేసీఆర్ అంటున్నారు మొన్న అసెంబ్లీలో.
అంటే మీరు 100% కాదండి. మీరు గమనించాలి. మీరు మీడియా విలేకరులు కూడా మీరు కొండారెడ్డి పెళ్లిలో కావచ్చు, లగచర్ల కావచ్చు, ఈరోజు సంగారెడ్డి జైల్లో రైతులకు ఈరోజు బేడీలు వేసిన చరిత్ర ఎవరు? కేసీఆర్ గారు వేసిర్రా? ఈరోజు రైతుల ముఖాల్లో ఆనందం చూసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. అనేకమైనటువంటి పోరాటాలు తెచ్చుకున్నటువంటి తెలంగాణను ఏ రకంగా ప్రజారంజక పరిపాలన 10 సంవత్సరాల తెలంగాణను ఏ రకంగా ఈరోజు దేశంలో ఈరోజు తెలంగాణను ఈరోజు దేశ చిత్రపటాలు తెలిసినటువంటి కేసీఆర్ కాదా? మీరు వచ్చినటువంటి 15 నెలల మాసంలో ఏ రకంగా తెలంగాణను వెనుకబాటుకు గురైందో తెలంగాణ కాంగ్రెస్ పాలనలో మన తెలిసిన విషయం కాదా? ఈరోజు జీడిపి విషయంలో కావచ్చు, అనేకమైన తలసరి విషయంలో కావచ్చు, తెలంగాణలో వెనుకబడినది కాంగ్రెస్ పాలనలో మరి నిజం కాదా అని ఈరోజు అడుగుతా ఉన్నా మేడం.
ఏం చెప్తారు బండి సంజయ్కి ఫైనల్ గా ఏం చెప్తారు?
మేము బండి సంజయ్కి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 100% bandi sanjay గారు మీ మతి స్థిమితము, మీ గుట్కా పాను గుట్కా ఇవన్నీ బంజేరా నాయన. 100% తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారికి వెంటనే క్షమాపణ చెప్పు. నువ్వు లేకుంటే రాబోయే రోజులు నీ లాగు వాళ్ళ దాకా మేము కొట్టేదాకా మేము సిద్ధంగా ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ బీఆర్ఎస్ పక్షాన నువ్వు వెంటనే క్షమాపణ చెప్పాలా, లేకుంటే రాబోయే రోజుల్లో నీకు కరీంనగర్ ప్రజలతో పాటు ఉస్మానియా యూనివర్సిటీ కూడా నీకు తగిన బుద్ధి చెప్తామని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.